మరికొన్ని క్రైమ్ న్యూస్ బ్రీఫ్గా చూద్దాం.
అనంతపురం జిల్లా ధర్మవరంలో చైన్ స్నాచర్లను అరెస్ట్ చేశారు పోలీసులు. వీరి నుంచి 14.5 తులాల బంగారం, ఓ బైకు స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్లో ఇద్దరు హిందూపురానికి చెందినవారు కాగా ఒకరు ధర్మవరం వాసి. సీసీటీవీలో రికార్డైన చైన్ స్నాచింగ్ దృశ్యాలను వాట్సాప్, ఫేస్బుక్ లో అప్లోడ్ చేయడంతో స్నాచర్లు ఈజీగా దొరికారు. రైళ్లలో ప్రయాణిస్తూ కిటికీ దగ్గర కూర్చున్న మహిళ మెడలో గొలుసు దొంగిలిస్తున్న వ్యక్తిని సికింద్రాబాద్ రైల్వే పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నిజామాబాద్ జిల్లాకు చెందిన ఉప్పరి ఈరన్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో రైలెక్కి చోరీలు చేస్తున్నాడు. ఇప్పటి వరకు 4 కేసుల్లో నిందితుడు. ఇతని నుంచి 13 తులాల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కడప జిల్లా పులివెందుల సమీపంలో బ్రాహ్మణపల్లి దగ్గర వారం క్రితం జరిగిన దారిదోపిడీ కేసును ఛేదించారు పోలీసులు. ముదిగుబ్బ మండలం దొరిగల్లులో నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. నిందితుల నుంచి 9,83,000 రూపాయలతో పాటు దోపిడీకి ఉపయోగించిన వాహనాలు, సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం ఉయ్యాలవాడలో ఓ కామ పిశాచి కన్న కూతురుపైనే లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. తల్లి మృతి చెందడంతో ఇద్దరు బాలికలు ఇంట్లోనే ఉంటున్నారు. అందులో ఓ బాలికపై కన్నతండ్రి కన్నేశాడు. హాస్టల్లో చదువుతున్న ఆ అమ్మాయి సెలవుల్లో ఇంటికి వచ్చినప్పుడు లైంగికంగా వేధించేవాడు తండ్రి. స్థానికుల సహకారంతో ఐసీడీఎస్ అధికారులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు. బాలికకు కర్నూలులోని స్వధార్ హోంలో ఆశ్రయం కల్పించిన అధికారులు తిరుపతికి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. బాలిక తండ్రిపై ఓర్వకల్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చిత్తూరు జిల్లా కుప్పం కృష్ణగిరి జాతీయ రహదారి సమీపంలో ఓ మద్యం షాపు దగ్గర గుర్తు తెలియని వ్యక్తి దారుణంగా హత్యకు గురయ్యాడు. మృతుడు ఎవరో తేలాల్సింది.